హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల రూపాయలు కాస్త నాలుగు వేల రూపాయలు పెంచి ఇస్తామని, నాలుగు వేల రూపాయలను ఏదైతే ఆరు వేల రూపాయలు ఇస్తామని ప్రభుత్వం ఇచ్చింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రతి నెల కూడా దాట వేసుకుంటూ ఇప్పటికే సంవత్సరంన్నర కావస్తుంది. దీనిపైన ఇప్పుడిప్పుడే మంత్రి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఏ నెల నుంచి ఎప్పుడు రాబోతుంది, ఏ తేదీ నుండి ఎంత మొత్తంలో ఎవరెవరికి ఇవ్వనున్నారు. తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో మిషన్ భగీరథ నీటి సరఫరా సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుందనమాట. ఒక టోల్ ఫ్రీ నెంబర్ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మిషన్ భగీరథ విభాగం గ్రామీణ ప్రజలు తాగునీటి సమస్యలు ఫిర్యాదులు నమోదు చేసుకోవడానికి ప్రస్తుతం ఆ పదకొండు అంకెలతో ఉన్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కూడా బదులుగా నాలుగు అంకెల వన్ నైన్ వన్ సిక్స్ అనే నాలుగు నంబర్ అందుబాటులోకి తీసుకొచ్చింది అనమాట. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క ఆదేశాల మేరకు ఈ మార్పులు అయితే చేయడం జరిగింది. ప్రజలకు సులువుగా గుర్తుండేలా ఈ నూతన నంబర్ను అయితే తీసుకొచ్చినట్లు స్పష్టం చేయడం జరిగింది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం అయితే పథకాలను అయితే ప్రారంభిస్తూ వస్తుంది. ఇందులో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా అనేది కొనసాగిస్తూ వస్తుంది. నాకు స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా లైక్ అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఈ నెల కూడా ఆసరా పెన్షన్ అనేది ప్రభుత్వం మంజూరు చేస్తుంది అనమాట. ఇక గత వారం నుంచి మనకు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఆసరా పెన్షన్లు ఈ నెల నుంచే పెంచిన పెన్షన్లు అనేది రెండు వేల రూపాయలు కాస్త నాలుగు వేల రూపాయలు, నాలుగు వేలను కాస్త ఆరు వేల రూపాయలు పెంచిస్తామనే విధంగా. అయితే మరి వాస్తవానికి ఈ నెలలో ఇస్తారా, ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రతి నెల కూడా వెయ్యి నుంచి ఎనిమిది వందల కోట్ల మేర ఖర్చు చేస్తూ వస్తుందన్నమాట. ఇందులో దివ్యాంగులు ఉన్నారు, అదేవిధంగా పదకొండు రకాల కేటగిరీ వారి అయితే పెన్షన్ అయితే అందిస్తుందన్నమాట. ఇలా పెన్షన్లకు సంబంధించి టైం అయితే అయిందన్నమాట. ఇక మరొక రెండు నుంచి మూడు రోజుల్లో మనకు పెన్షన్ డబ్బులు అనేది మన ఖాతాలో బ్యాంక్ అకౌంట్లో అయితే జమ కావడం పోస్ట్ ఆఫీస్ నుంచి తీసుకోవచ్చు అనమాట. కొత్త మార్పులు, కొత్త రూల్స్ ప్రకారం అయితే అనుకున్నట్టుగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం అయితే తెలంగాణ ఆర్బీఐ నుంచి మరొక నాలుగు వేల కోట్ల రూపాయల అప్పు రూపంలో తీసుకోవడం జరిగింది అనమాట. కూడా రైతు భరోసా, వివిధ సంక్షేమ పథకాలు, ఇక ఉద్యోగులకు జీతాలతో పాటు సంక్షేమ పథకాలు అయితే ఇంకా ప్రభుత్వం తీసుకోవాల్సింది అయితే ఉందన్నమాట. అందులో వచ్చి మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయల స్కీమ్ ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ కూడా త్వరలోనే ప్రారంభిస్తామన్నట్లు మంత్రులు చెప్పడం వల్ల ఎన్నికల కంటే ముందు ఐదు వందల రూపాయలు మహిళలకు సంబంధించి ఖాతాల్లో అయితే జమ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. రూల్స్ ప్రకారం యాభై ఐదు ఏళ్ల మహిళలకు అదే విధంగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. పద్దెనిమిది నుంచి ఐదు సంవత్సరాలు కుటుంబం సంబంధించి ఎవరైతే పెన్షన్ పొందరో వారికి మాత్రమే ఇరవై ఐదు వందలు వచ్చే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగింది అనమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై నుంచి ఇక ఆసరా పెన్షన్ అనేది మన అకౌంట్లో అయితే జమ అవుతాయి అనమాట. కంగారు పడిన అవసరం లేదని చెప్పేసి ఈ ఆసరా పెన్షన్లు అనేది తప్పనిసరిగా ఆన్లైన్ లో చూపించాలన్నమాట. వారికి మాత్రమే ఆసరా పెన్షన్లు అయితే జమ అవుతాయి అనమాట. కొంతమందికి అయినట్టుగా, కొంతమంది డేట్ అయినట్టుగా చూపిస్తుంది అనమాట. అలా కాకుండా నెల కూడా ఆసరా పెన్షన్ అనేది అప్డేట్ అవుతాయి అన్నమాట.